నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, holi రాబోతుంది కదా, holi పౌర్ణమి రోజు మనం ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు, ఎలాంటి నియమాలు పాటిస్తే మంచి జరుగుతుందంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. holi చాలా విశేషమైనటువంటి పండగ. దీపావళి తర్వాత దేశవ్యాప్తంగా జరుపుకునేటటువంటి పండగ holi పండగ. ఈ holi పండగ అనేటటువంటిది ఎలా ఉంటుంది అని అంటే గనక, చెడుపై మంచి విజయం సాధించినటువంటి రోజుగా పరిగణలోకి తీసుకుంటాం. అలాగే ఇది కృతయుగం నుంచే మొదలైనటువంటి పండగ. కృతయుగం నుంచి అంటే గనక ఇక్కడ హోళిక అనేటటువంటి ఒక హిరణ్యకశిపుడి యొక్క సోదరి హోళిక అనేటటువంటి ఆమె. అయితే ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు కాబట్టి ఆ విష్ణు భక్తుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి ఎలాగైనా సరే మట్టు పెట్టాలని చెప్పేసి కన్నతండ్రే ఆ యొక్క హోళిక తన సోదరికి చెప్పి ఇతన్ని ఎలాగైనా మార్చాలి అని చెప్పేసి భయపెట్టైనా సరే ఏదైనా చేసైనా సరే మార్చాలి అని చెప్పేసి హోళికకు బాధ్యత అప్పచెప్పాడు. ఆ హోళిక ఏం చేసింది అని అంటే కనుక ఆ యొక్క ప్రహ్లాదుని తొడ మీద కూర్చోబెట్టుకొని విష్ణు భక్తి మానివేస్తే బాగుంటుంది అని చెప్పేసి హితబోధ చేస్తుంది. ఆ సమయంలో ఆ హోళిక తనంతడు తాను దహనం చేసుకున్నటువంటి రోజు, అంటే అగ్నిలో వెళుతున్నటువంటి రోజు, అగ్ని కూడా ఆమెను ఏం చేయలేదు. కానీ విష్ణుమాయ చేత ఆ హోళిక అనేటటువంటి రాక్షసి ఆ యొక్క అగ్నిలో పడిపోయి ఆమె దహనమైపోయింది. కానీ ప్రహ్లాదుడు మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఏ అపాయం లేకుండా బయటకు వచ్చాడు. ఇదంతా జరిగినటువంటిది పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున జరిగింది కాబట్టి దీనికి హోళికా పౌర్ణమి అని పేరు. ఇది కృతయుగం నుంచే ఉంది కాబట్టి అది అప్పటి నుంచే జరుపుకుంటూ వస్తున్నారు కాబట్టి దీనికి కొత్తగా చెప్పవలసినటువంటి విషయం లేదు. అంటే ఎప్పుడైనా కూడా చెడుపై మంచి విజయం సాధించింది కాబట్టి దీనిని ఒక పండగలా మనం జరుపుకుంటున్నాము. ఇక కృతయుగంలో ఒకలాగా, త్రేతాయుగానికి వచ్చేసరికి ఒకలాగా, అలాగే ద్వాపర యుగంలో వచ్చేసరికి శ్రీకృష్ణుడి యొక్క అవతారం వచ్చేటప్పుడు, శ్రీకృష్ణుడు శమంతకామణిని తీసుకుని వచ్చేటప్పుడు, ద్వారకకు వచ్చేటప్పుడు అందరూ కూడా ఆనందంగా అదే రకంగా ఎంతో చక్కగా రంగులను అద్దుకునేటటువంటి సంఖ్య పెరిగిపోయిందట. అంటే కృతయుగం నుంచే ద్వాపర యుగంలో కూడా అది కూడా శమంతకమణి తీసుకుని వచ్చినటువంటి సమయం ఏంటి అంటే ఈ పౌర్ణమి, పాల్గొన మాసంలో వచ్చేటట్టు పౌర్ణమి రోజునే. కాబట్టి అదే సందర్భంలో ఆ శ్రీకృష్ణ ద్వారకకు వచ్చాడు కాబట్టి, అలాగే గోపికల ద్వారా రంగురంగుల పూలతో ఆ యొక్క శ్రీకృష్ణుడు సరస సల్లాపాలు చేస్తున్నటువంటి సమయంలో కూడా, ఇవన్నీ కూడా చేస్తున్న సమయంలో కూడా జరిగినటువంటి పండగగా కూడా ద్వాపర యుగం నుంచి కూడా మనకు అనాదిగా వస్తున్నటువంటి ఆచారంగా కూడా తీసుకునేటువంటి సాంప్రదాయం మనకు ఏర్పడింది. దీని యొక్క మూలం ఈ రకంగా ఉంటుంది. అయితే ఈ యొక్క holi పౌర్ణమి అనేటటువంటిది మనకు గ్రహణంతో కూడుకొని వస్తుంది. గ్రహణము అంటే గనక దీనికి అనేక రకాలైనటువంటి విధానాలు, పద్ధతులు కూడుకొని ఉన్నాయి. మన దేశంలో గ్రహణం కనిపించదు. ఎందుకు అనంటే గనక ఇది అమెరికా, అట్లాంటికా, ఆస్ట్రేలియా, కెనడా ఇలాంటి ప్రదేశాల్లో గ్రహణం కనిపిస్తుంది. కానీ మన భారతదేశంలో కనిపించదు. ఎందుకంటే అక్కడ చంద్రోదయము, ఇక్కడ చంద్రాస్తమయం జరుగుతుంది. అంటే ఇక్కడ చంద్రుడు అస్తమించేటటువంటి సమయము, ఆయా దేశాల్లో చంద్రుడు ఉదయించేటటువంటి సమయం.
ఓకే.
కనుక ఆయా దేశాల్లో ఈ యొక్క గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అనవసరంగా లేనటువంటి గ్రహణాన్ని సృష్టించడం అనేటటువంటి కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కాకపోతే సూర్యుడి యొక్క తేజస్సుకి చంద్రుడు కనిపించడు కాబట్టి, మనకు చంద్రుడు కనిపించడు కాబట్టి మనం గ్రహణ నియమాలు పాటించవలసిన పని లేదు అని శాస్త్ర నియమము. అలాగే అది కనిపించినంత మాత్రం చేత కొన్ని పద్ధతులు అంటే మనం విధానాలు పాటించకపోయినా ఆచారాలు పాటించాలి. అంటే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఉండడము, చిన్నపిల్లలు బయటకు రాకుండా ఉండడము, ఆ సమయంలో అంటే ఉదయం 11 గంటల సమయంలో మనకు ఈ గ్రహణ సమయం ఇండియా కాలం ప్రకారం ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమయంలో వీలైనంత వరకు ఇంట్లో జాగ్రత్తలు తీసుకోవడము, అలాగే ఇంట్లో దేవతలకు సంబంధించినటువంటి ఆరాధనలు చేసుకోవడం, లేదా దేవతలకు సంబంధించినటువంటి వ్రత నోములకు సంబంధించిన కథలు వినడము, లేదంటే పురాణాలు చదువుకోవడం, ఇలాంటివి చేసుకుంటే కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశం ఉంటుందని శాస్త్ర సమ్మతమైనటువంటి అంశము. అలాగే ఈ యొక్క holi పండగ రోజున వస్తున్నటువంటి కేతుగ్రస్త chandragrahanam ఇది. కేతువు చంద్రుడు ఒకే రాశిలో అంటే కన్యా రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి ఇది చంద్రగ్రహణంగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. అందులోనూ ఈ యొక్క కేతుగ్రస్త chandragrahanam అనేటటువంటిది కూడా బ్లడ్ మూన్గా మారేటటువంటి అంశాలు ఎక్కువగా కనిపిస్తాయి. అవి ఆయా దేశాల్లో కనిపిస్తాయి, మనకు కనిపించదు. కాకపోతే మనకు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాలు వచ్చాయి కాబట్టి మీరు లైవ్ ప్రోగ్రాం పెట్టుకుంటే గనక ఆయా దేశాల్లో మనకు ఆ చంద్రుడు ఎప్పుడైనా తెల్లగా ఉంటాడు, కానీ ఆ రోజున మాత్రం చంద్రుడు ఎర్రగా కనిపిస్తూ ఉంటాడు. దాన్ని బ్లడ్ మూన్ అంటాము. కాబట్టి ఈ యొక్క విధానాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈ పౌర్ణమి చాలా విశేషమైనటువంటి పౌర్ణమి, శుక్రవారంతో కూడుకొని వచ్చింది. దీనిని లక్ష్మీ జయంతి అని కూడా పిలుస్తూ ఉంటారు. లక్ష్మీ జయంతి అంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు పుట్టినటువంటి రోజుగా కూడా కొన్ని కొన్ని పురాణాలలో రాసి మనకు చూస్తే గనక అర్థమవుతుంది. అంటే ఈ రోజున మన వేదమూర్తులు, బ్రహ్మర్షులు ఈ హోళికా పౌర్ణమి రోజున లక్ష్మీదేవి కూడా ఉద్భవించినటువంటి రోజుగా కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఈ రోజున స్పెషల్గా లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవాలి. విశేషంగా ఆ ఇంట్లో ఆ రోజున లక్ష్మీ దీపాన్ని వెలిగించాలి. లక్ష్మీ దీపం అంటే మనం గతంలో చెప్పుకున్నటువంటి విధంగా ఉప్పు అంటే లక్ష్మీదేవితో సమానమని మన శాస్త్రంలో చెప్పుకున్నాం. అంటే ఉప్పు మీద దీప ప్రమిదలు పెట్టి ఉప్పు మీద వెలిగించేటటువంటి దీపం లక్ష్మీప్రదమైనటువంటిది అని అర్థం. ఆ రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ఉప్పు దీపాన్ని వెలిగించుకుంటే ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర్యం తొలగిపోతుంది. అదే రోజున చతుర్దశి యుక్త పౌర్ణమి యుక్తంగా కలిసి వచ్చినటువంటి రోజున కామదహనం జరుగుతుంది. ఆ కామదహనంలో మా చిన్నప్పుడు ఏం చేసేవారంటే ఆ కామదహనంలో పిడకలు పేల్చేవారు. ఇప్పుడంటే ఈ ముళ్ళ కంపలు అవన్నీ కూడా చెట్లు చేమలు అన్నీ కూడా తెచ్చిపెడుతున్నారు. కానీ నిజమైనటువంటి కామదహనము అని అంటే కనుక ఆవు పిడకలతో చేసినటువంటి పిడకలను ఆ యొక్క కాముడిలా పేల్చి, అంటే రౌండ్గా పేర్చి దానిపైన మనము ఏం చేస్తాము అంటే కామదహనాన్ని జరిపి ఆ కామదహనంలో ఎండు కుడకలు ఉంటాయి కదా, ఆ ఎండు కుడకలను దాంట్లో పెట్టి కాల్చిన తర్వాత ఆ కాల్చినటువంటి ఎండు కుడకను మనం ఇంటికి తీసుకొని వచ్చి ప్రసాద రూపంగా తినాలి అని శాస్త్రము. అంటే అలా తినడం ద్వారా మనకున్నటువంటి గ్రహదోషాలు తొలగిపోతాయని కూడా శాస్త్ర సమ్మతం. ఇప్పుడు అలాంటి పద్ధతులు లేవు, చాలా మట్టుకు కనుమరుగైపోయి ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని పల్లెటూర్లలో కూడా చాలా మట్టుకు ఈ పిడకలతోనే, అంటే ఆవు పేడతో చేసినటువంటి పిడకలతోనే కామదహనం చెయ్యాలని శాస్త్రము తప్ప ఈ మధ్యకాలంలో రోడ్ల మీద చూస్తున్నాము అనేక రకాల చెత్త చెదారంతో కామదహనాన్ని చేసేస్తూ ఉన్నారు. నిజానికి కామదహనం అలా చేయకూడదని శాస్త్ర సమ్మతం. కనుక శాస్త్రంలో చెప్పినటువంటి విధానంతోనే కామదహనం చేయాలి. అలాగే ఈ పౌర్ణిమ చాలా విశేషమైనటువంటిది. ఎందుకు అంటే లక్ష్మీదేవి ఆరాధనకు చెప్పినటువంటిది ఈ యొక్క కామదహనం హోళిక. అందులోనూ శుక్రవారం రావడం చాలా విశేషం. అమ్మవారికి సాధారణంగానే శుక్రవారం ప్రత్యేకమైనటువంటి రోజు, అందులో లక్ష్మీదేవి పుట్టినటువంటి రోజు కూడా రావడం అనేటటువంటిది ఇంకా విశేషమైనటువంటి రోజు. అలాగే ఆ రోజున చేయవలసిన మొట్టమొదటి కర్తవ్యం, మనకు పండగలు వచ్చినప్పుడు, విశేషమైనటువంటి రోజులు వచ్చినప్పుడు మనం ఉదయాన్నే లేవడము, అలాగే ఇంట్లో పూజాది క్రతువులు ఆచరించడము, ఆ రోజున తలంటు స్నానం ఆచరించడము, తప్పకుండా దేవాలయాలకు వెళ్ళి దేవాలయాలను దర్శించడము, ఇవి ప్రతి ఒక్కరూ ఆచరించవలసినటువంటి పద్ధతులు. అలాగే ఆ రోజున మన ఇంటి యందు ఒక కర్రను పెట్టి దానిపైన ఒక కుండను పెట్టి ఆ దానికి మనము ఈ కుడకల పేర్లు ఉంటాయి తెలుసా మీకు, మనం షాపుల్లో అమ్ముతూ ఉంటారు కుడకల పేర్లు అని చెప్పేసి, ఆ తీపి పదార్థాల చక్కెర పేరు అని చెప్పేసి ఉంటాయి. ఆ రెండుటిని కూడా మనము ఆ కుండలో బ్రహ్మదేవుణ్ణి పూజిస్తాము. ఈ రోజున స్పెసిఫిక్గా ఏంటి అని అంటే కనుక బ్రహ్మదేవుణ్ణి ఆరాధించడం కూడా ఒక పద్ధతి. అలాగే మనకు ఈ యొక్క చలికాలం వెళ్ళిపోవడానికి కూడా నాంది అనేటటువంటిది కూడా దీనితోనే ప్రారంభమవుతుంది. అంటే అదంతా కూడా వెళ్ళిపోయి మనకు ఈ యొక్క ఎండాకాలం అనేటటువంటిది ప్రారంభమయ్యేటటువంటి రోజుగా కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. అందులోనూ holi పండగ అనేటటువంటిది మనకు శాస్త్రమునందు చెప్పింది ఏంటి అంటే కనుక అధర్మం మీద ధర్మం గెలిచినటువంటి రోజు అని కూడా చెప్పడం జరిగింది. అందుకే దీనికి చాలా ప్రత్యేకమైనటువంటి holi పండుగ ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి ఈ holi పండుగకు చాలా విశేషం ఉంటుంది. ఈ రోజున దేవతా ఆరాధన, దేవతా అర్చనలు, అలాగే ఇంటి యందు శుభకార్యాలు చేసుకోవడం చాలా విశేషమైనటువంటి పద్ధతి. ఇంకోటి ఏంటంటే అందరికీ చెప్పేటటువంటి విషయం ఏంటంటే ఈ హోలీని హోలీలా జరుపుకోండి తప్ప అనవసరంగా లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకోకండి. ఎందుకంటే గత సంవత్సరంలో చూసుకుంటే గనక holi అనేటటువంటి పేరుతో కెమికల్స్లో ఉన్నటువంటి రంగులను అద్దుకోవడము, ఆ కెమికల్స్లో ఉన్నటువంటి రంగులు కళ్ళలో వెళ్ళిపోయి కళ్ళు పాడైపోవడము, ఇలాంటి చాలా పద్ధతులు చూస్తాం.
అవును.
అంటే ఒక్కొక్కసారి ఈ holi అనేటటువంటి పేరుతో కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. పండగను పండగ వాతావరణంలా మాత్రమే చేసుకోండి తప్ప అనవసరమైనటువంటి ఈ యొక్క అధర్మమైనటువంటి కార్యక్రమాలు చేయకుండా వీలైనంత వరకు దీన్ని ఆనందంగా, ఆప్యాయంగా నలుగురి మధ్య, శ్రేయోభిలాషుల మధ్య, చుట్టాల మధ్య, బంధువుల మధ్య జరుపుకుంటే అందరికీ శుభం, లాభం కలుగుతుంది. అందులోనూ ఈ యొక్క పౌర్ణమికి చాలామంది సోషల్ మీడియా మాధ్యమంలో chandragrahanam అనేటటువంటి పేరుతో భయభ్రాంతులు చేస్తున్నారు. ఆ chandragrahanam మన భారతదేశంలో లేదు, మన నియమాలు పాటించవలసినటువంటి పని కూడా లేదు. కాబట్టి ఇది అందరూ కూడా ఆనందంగా జరుపుకోవాల్సినటువంటి పండగ.
ఓకే గురుగారు, holi పౌర్ణమి గురించి, holi పౌర్ణమి రోజు చేసుకోవాల్సిన పనుల గురించి చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
శివ.